Teenmar Reviews by ఇవాళ వీడియోకి వచ్చేస్తారు కదా, Laila మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ డిఫరెంట్ ఏంటంటే భయ్, నేను గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను, వాళ్ళ ఒపీనియన్స్ ఏందని. సో అది కూడా చెక్ చేయండి. సో కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే ఏంటంటే భయ్, సింపుల్గా ఏం లేదు, మన విశ్వక్సేన్ గారికి ఒక మేకప్ బ్యూటీ షాప్ అనుకోవచ్చు భయ్, మేకప్ షాప్ ఉంది అనుకోవచ్చు. దాంట్లో మన నడుస్తుంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఇన్సిడెన్స్ జరుగుతుంది, దానివల్ల మనోడు తప్పించుకోవడానికి మా లేడీ గెటప్ పేషెంట్ అనుకోవచ్చు. సింపుల్గా స్టోరీ ప్లాట్ కాన్సెప్ట్ ఇది అనుకోవచ్చు. సో దీని నుంచి ఎలా బయటపడ్డాడు అండ్ ఎండింగ్లో ఎలా ఏమైంది అనే దాని మీద కాన్సెప్ట్. ఇక్కడ నాకు మూవీ చూసినాకైతే ఒకటే కనిపించింది ఏంటంటే, చూపించే విధానంలో ఇంప్లిమెంటేషన్ కూడా చాలా ల్యాకింగ్ ఉంది భయ్. సో కాన్సెప్ట్ బాగుంది, గెటప్, యాక్టింగ్, పర్ఫార్మెన్స్, అటెంప్ట్ బాగుంది, కానీ చూపించే విధానంలో అండ్ ఇంప్లిమెంటేషన్లో అంటే ఏమంటారు ప్రాపర్గా చూపించలేకపోయారు అనుకోవచ్చు అనిపించింది నాకైతే. స్టోరీ అర్థం లేకుండా ఉంది భయ్. ఒకసారి ఒక విలన్ ఉంటాడు, వాంది లవ్ అంటారు, చేంజ్ ఫ్యాన్ అంటారు, ఒకటి సపరేట్ ఒక స్టోరీ ఉంటుంది విలన్ది. అండ్ ఆల్సో మన విశ్వక్సేన్ గారిది సపరేట్ ఒక లవ్ స్టోరీ ఉంటుంది. హీరోయిన్ గురించి అయితే ఉందా లేదా అన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్క కొన్ని గ్యాప్స్ ఫీల్ చేయడానికి అనిపించింది నాకు. నెక్స్ట్ మన పృథ్వీ గారు ఉన్నారు కదా, పాత సీనియర్ యాక్టరు, అతనిది అయితే కీ రోలే, విలన్ రోలు. వీళ్ళిద్దరి మధ్యలో నడిచే సిచ్యువేషన్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మదర్ సెంటిమెంట్ తీసుకొచ్చారు భయ్. సో ఏంది భయ్ ఇది, ప్రతి సినిమాలో మదర్ సెంటిమెంట్ పెట్టేసాలా, మేకప్ గురించి అని మదర్ సెంటిమెంట్ అని అయిపోయింది భయ్. ఒక్కసారి మనం కేజీఎఫ్ చూసినాక తర్వాత ఛత్రపతి శివాజీ, ఛత్రపతి ఉంది కదా ప్రభాస్ గారిది మూవీ, సో దాంట్లో కూడా మదర్ సెంటిమెంట్ ఉంటుంది. సో ఇలాంటి కొన్ని మూవీస్లో మదర్ సెంటిమెంట్ పనిచేస్తా, కానీ ఇలాంటి ఎక్స్పెరిమెంటల్ మూవీకి అయితే నాకు అంత సెట్గా అయితే కనిపించలేదు. నేను ట్రైలర్ కూడా చెప్పినాను భయ్, ఈ గెటప్ మూవీస్ బాగుంటాయి అనేసి అనుకున్నాను. నేను కూడా అదే అనుకున్నా, ఇన్ కేసు చూపించుకుని బాగుంది. మన కమల్ హాసన్ గారు కానీ రాజేంద్ర ప్రసాద్ గారు కానీ చాలామంది లేడీ గెటప్స్ ఇచ్చారు, మంచి హిట్స్ కూడా వచ్చినాయి. ఇది వచ్చేసరికి అయితేనేమో ఆ సక్సెస్ రాలేకపోయిందని బాధ అనిపించింది నాకైతే. ఓవరాల్గా భయ్ నాకు అనిపించింది ఏంటంటే మూవీలో ఒకటే చిన్న పాయింట్ ఏంటంటే, మంచి అటెంప్ట్ చేసిండు, కానీ ఆ మార్క్ మిస్ అయింది. ఫైనల్ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2 out of 5 చేసిన ఆ ఇంప్లిమెంటేషన్కి, ఆ స్ట్రగుల్, ఆ యాక్టింగ్కి. అండ్ మైనస్ ఏందనేసి కూడా అడగచ్చు, ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇష్టం అని కారణాలు కూడా అడుగుతారు చాలామంది. కారణాలు ఏంటంటే సింపుల్గా ఏం లేదు, మల్టిపుల్ స్టోరీస్ అనమాట. విలన్కి ఒక స్టోరీ ఉంటుంది, అండ్ ఒకడు మా బ్లాక్ వైట్ పార్షాలిటీ చూపించడం కానీ, మనం విశ్వక మేకప్ చేయగానే పెళ్లి చేసుకోవడం అని, అవి ఇంకా మన సమాజానికి అయితే అంత పెద్దగా మెసేజ్ వచ్చినట్టయితే లేదు. ఏ కంటెంట్ అన్నారు, సో అడల్ట్ కొంచెం అక్కడక్కడ కొంచెం ఉంది పోయి. ఓవరాల్గా నా ఒపీనియన్లో పోయి స్క్రిప్ట్ చేసినట్టు కనిపించింది, అంత మెసేజ్ ఏం లేదు. అండ్ ఆల్సో ఎంటర్టైన్మెంట్ కూడా అంత అనిపించలేదు, అడల్ట్ కామెడీ లాగానే అనిపించింది నాకు. అందుకే ఏ సర్టిఫికేషన్ ఇచ్చినట్టు. ఓవరాల్ పోయి ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. మీరేమంటారు, మూవీ చూసిరా లేదా? అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ కూడా పెట్టినాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పటికైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.